హలో అండి, welcome to మా కిచెన్ టాక్స్. నేను మీ ఉమా. ఈరోజు వీడియోలో మనం మసాలా వడని ఎలా చేయాలో తెలుసుకుందాం. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే మసాలా వడని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ దీనికోసం ఒక కప్పు శనగపప్పుని తీసుకొని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని మూత పెట్టి 2 అవర్స్ పాటు నానపెట్టుకోవాలి.
నెక్స్ట్ మసాలా వడకు కావాల్సిన పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో 4 పచ్చిమిర్చి,
7 నుంచి 8 పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, కాస్త అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ముందుగా నానపెట్టుకున్న శనగపప్పుని వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని కాస్త పక్కకు తీసుకున్న పచ్చిశనగపప్పుని ఇందులో కూడా వేసుకోవాలి.
కాస్త జీలకర్ర
నెక్స్ట్ రుచికి సరిపోయేంత సాల్ట్, నచ్చితే కారం వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ వేసి కాస్త క్రిస్పీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ వరిపిండి కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వాటర్ ఏం యాడ్ చేయకుండా పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేతితో ఇలా వత్తుకొని ఆయిల్లో వేసేయాలి. చేతికి అంటకుండా ఉండడం కోసం ఆయిల్ లేదా వాటర్ని అప్లై చేసుకుంటూ చేసి ఆయిల్లో వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇలా మంచిగా 2 సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆయిల్ అంతా పోయేలాగా ఇలా అనుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవడమే.
అంతే అండి, మన ఎంతో టేస్టీ అయిన Masala Vada రెడీ. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.